ఇంగ్లాండ్ పర్యటనలో టీమిండియా నాలుగవ టెస్ట్ మ్యాచ్ని డ్రాగా ముగించుకుంది. నిజానికి మొదటి టెస్ట్ మ్యాచ్ ఓడిపోవడము, మూడవ టెస్ట్ మ్యాచ్ ఓడిపోవడము, నాలుగవ టెస్ట్ మ్యాచ్ డ్రాగా ముగియడము, ఈ పరంగా చూసుకున్నట్టయితే భారత జట్టు ఈ సిరీస్లో గెలిచే అవకాశాలు దాదాపుగా క్లోజ్ అయిపోయినట్టే. ఇక ఈ సిరీస్లో మిగిలి ఉన్నది ఒకటే ఒకటి ఒకటి సిరీస్ను సమమైనా చేసుకోవాలి ఐదో టెస్ట్ మ్యాచ్ గెలిచి, లేదంటే ఇక ఈ సిరీస్ ఓటమి పాలైంది అని మనం యాక్సెప్ట్ చేయాలి. సరే, ఇక విషయంలోకి వచ్చినట్టయితే అయితే టీమిండియా వైఫల్యం నేపథ్యంలో హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్పై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాదు, దీని వెనకాల చాలా పెద్ద విషయం కూడా చోటు చేసుకుంది. గంభీర్ కోచ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత టెస్టుల్లో టీమిండియా వరుసగా ఓటమి పాలవుతూనే ఉంది. హెడ్ కోచ్గా గంభీర్ పర్యవేక్షణలో భారత్ ఇప్పటి వరకు పద్నాలుగు మ్యాచ్లు ఆడి నాలుగు మ్యాచ్లు మాత్రమే గెలిచింది. మాంచెస్టర్ వేదికగా సాగుతున్న నాలుగో టెస్ట్లో కూడా గెలుపు లేదు కదా, కేవలం డ్రాగా మాత్రమే ముగిసింది. దాంతో ఇప్పుడు గౌతమ్ గంభీర్ విషయంలో చాలా పెద్ద విషయాన్ని, అంటే సంచలన నిర్ణయాన్ని తీసుకోబోతుంది బీసీసీఐ. కోచ్గా గంభీర్ బాధ్యతలు చేపట్టిన తర్వాత టీమిండియా బంగ్లాదేశ్తో రెండు టెస్టుల సిరీస్ను రెండు సున్నాతో గెలిచింది. ఆ తర్వాత ఒక్క సిరీస్ కూడా గెలవలేదు. న్యూజిలాండ్తో సొంత గడ్డపైన జరిగిన మూడు టెస్టుల సిరీస్లో అనూహ్యంగా మూడు సున్నాతో రోహిత్ సేన క్లీన్ స్వీప్ అయింది. భారత టెస్ట్ క్రికెట్ చరిత్రలోనే సొంత గడ్డపై ఓ టెస్ట్ సిరీస్లో టీమిండియా క్లీన్ స్వీప్ అవ్వడం ఇదే తొలిసారి. అయితే ఆ తర్వాత ఆస్ట్రేలియాతో ఐదు టెస్టుల బార్డర్ గవాస్కర్ ట్రోఫీని మూడు ఒకటితో టీమిండియా కోల్పోయింది. అయితే ఈ సిరీస్ శుభారంభం చేసిన టీమిండియా ఆ తర్వాత మూడు మ్యాచ్లు ఓడిపోయి డ్రా చేసుకుంది మ్యాచ్ను డ్రా చేసుకుంది. ఈ పరాజయాలతో డబ్ల్యూటీసీ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్ బర్త్ను దక్కించుకోలేకపోయింది. అయితే ఇక్కడ తాజాగా ఇంగ్లాండ్ పర్యటనలో తొలి మూడు టెస్టుల్లో విజయం కోసం ఆఖరి వరకు పోరాడిన భారత్ ఆశించిన ఫలితం అందుకోలేకపోయింది. ఈ క్రమంలో టెస్ట్ ఫార్మేట్లో టీమిండియా హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ను తప్పించాలని డిమాండ్ గట్టిగా వినిపిస్తోంది. ఇండియన్ టీమ్ క్రికెట్ అనే ట్విట్టర్ పేజ్లో గౌతమ్ గంభీర్ను టెస్ట్ ఫార్మేట్లో హెడ్ కోచ్ బాధ్యతల నుంచి తప్పించేందుకు బీసీసీఐ సిద్ధమైందని, దానికి సంబంధించి చాలా అంటే చాలా ఒక అతిపెద్ద పోస్ట్ నెట్టింట్లో వైరల్గా మారింది. అయితే ఇక దీనిపైన అసలు ఏంటి విషయం, నిజమేంటి అని చూస్తే గంభీర్పై వేటు పడిందని, అయితే కొత్త టెస్ట్ కోచ్గా వివిఎస్ లక్ష్మణ్ బాధ్యతలు చేపడుతున్నాడన్న ప్రచారం జోరు అందుకుంది. అయితే ఈ ప్రచారంలో విషయం ఎంత ఏంటి అనేది కనుక చూస్తే, అయితే గౌతమ్ గంభీర్ చేసిన తప్పులు ఏంటి అంటే స్పిన్నర్లు స్పెషలిస్ట్ స్పిన్నర్ అయిన కుల్దీప్కి అవకాశం ఇవ్వకపోవటం. అయితే గత సంవత్సర కాలం పాటు కుల్దీప్ యాదవ్ స్క్వాడ్లోకి వస్తున్నాడు, ఎందుకంటే అది అజిత్ అగర్కర్ చేతుల్లో ఉంది కాబట్టి. అయితే స్క్వాడ్లోకి వస్తున్నాడు కానీ తుది జట్టులోకి రావట్లా. ఎందుకు అంటే కుల్దీప్కిను గౌతమ్ గంభీర్కి మధ్య ఈగో క్లాషెస్ ఉన్నాయి. అందుకని గౌతమ్ గంభీర్ విషయంలో ఆ రకంగా నిర్ణయం గౌతమ్ గంభీర్ ఆ విషయంలో కుల్దీప్ విషయంలో అలా నిర్ణయం తీసుకున్నాడు. ఇక శ్రేయస్ అయ్యర్ను బరిలోకి దింపకపోవడం మరో పెద్ద విషయం. అంతేకాకుండా శ్రేయస్ అయ్యర్ మంచి ఫామ్లో ఉన్న ఆటగాడు. అయితే మొన్న రిషబ్ పంత్ గాయమైన తర్వాత గౌతమ్ గంభీర్ ఇషాన్ కిషన్ ని రంగంలోకి దింపుదాం అనుకున్నాడు. ఎక్కడో తను కౌంటీ క్రికెట్ ఆడుతున్న ఇషాన్ కిషన్ ని బరిలోకి దింపే బదులు శ్రేయస్ అయ్యర్ ప్రస్తుతం ఐపీఎల్ తర్వాత రిలాక్స్ మోడ్లోనే ఉన్నాడు. ఏ తనని ఎందుకు తీసుకోలేకపోతున్నాడు? అయితే ఆల్రెడీ సిరాజ్ ఉన్నాడు, ఆల్రెడీ బూమ్రా ఉన్నాడు, ఆల్రెడీ శార్దూల్ ఠాకూర్ ఉన్నాడు. మళ్ళీ పేసర్ అయిన అంశుల్ కంబోజ్ని ఎందుకు తీసుకోవాలి? మరి అలా అనుకుంటే ఈ మాంచెస్టర్ మ్యాచ్లో మొదటి ఇన్నింగ్స్లో మన స్పిన్ ఆల్రౌండర్ అయిన జడేజా నాలుగు వికెట్లు తీయలేదా? మరి అది స్పిన్కి అనుకూలిచ్చే పిచ్చే కదా. అలాంటప్పుడు స్పెషలిస్ట్ స్పిన్నర్ కుల్దీప్ని ఎందుకు తీసుకోవడం లేదు? సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఈ విషయం పైన చాలా పెద్ద ఎత్తున బీసీసీఐ చర్చలు జరుపుతుంది. అందుకనే ఈ దీని గురించే మాట్లాడడానికి చాలా ఎక్కువ అంటే పెద్ద ఎత్తున నిర్ణయం తీసుకోవాలని ఫిక్స్ అయ్యింది. ఇక శ్రేయస్ అయ్యర్ విషయంలోనూ కుల్దీప్ విషయంలోనే కాకుండా ఆటగాళ్ల సెలక్షన్ విషయంలో కూడా కొద్దిగా తడబాటు పొందుతున్నాడు. అందుకనే వివిఎస్ లక్ష్మణ్ని టెస్ట్ క్రికెట్ కోచ్గా, అంటే ఇప్పుడు మొన్నటి వరకు మూడు ఫార్మాట్లకి ఒకడే కెప్టెన్ ఉండేవాడు. అయితే ఇప్పుడు ఏం జరిగింది, టీ ట్వంటీలకేమో సూర్యకుమార్ యాదవ్, టెస్టులకేమో శుభ్మన్ గిల్, ఇక వన్డేలకు ఇప్పటివరకైతే రోహిత్ శర్మే, ఎందుకంటే తను ఇంకా వన్డేల నుంచి రిటైర్ అవ్వలేదు కాబట్టి. సో ఇట్లా మూడు ఫార్మేట్లకి మూడు కెప్టెన్లు ఉండాలి అన్న విషయం కూడా గౌతమ్ గంభీరే ఇంట్రడ్యూస్ చేశాడు. అలాంటప్పుడు వన్డేలకిను టీ ట్వంటీలకి గౌతమ్ గంభీర్ని ఉంచేసి టెస్ట్ క్రికెట్కి ఎందుకు వివిఎస్ లక్ష్మణ్ తీసుకోకూడదు అన్న వాదన కూడా వినిపిస్తుంది. అంతేకాదు ఈ విషయం గురించి సీనియర్లు, కామెంటేటర్లతో పాటుగా ఫ్యాన్స్ నుంచి ముఖ్యంగా సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్ల వెల్లువ కురుస్తోంది. అంటే అసలు గౌతమ్ గంభీర్ని హెడ్ కోచ్గా టెస్ట్ ఫార్మాట్ నుంచి తీసేసేయండి, ఎందుకంటే చాలామంది ఆటగాళ్ళకి టెస్ట్ ఫార్మాట్లో అవకాశం దక్కటం లేదు. ఈవెన్ సూర్యకుమార్ యాదవ్ కూడా ఎప్పటి నుంచో నేను టెస్ట్ క్రికెట్ ఆడతాను అంటున్నా కూడా తనకు అవకాశం ఇవ్వకుండా టీ ట్వంటీకి మాత్రమే పరిమితం చేసేస్తున్నాడు. కనీసం వన్డేలకు కూడా తను రానివ్వటం లేదు. అయితే ఇక దీనంతటి గురించి ఆలోచించినట్టయితే వివిఎస్ లక్ష్మణ్ని బరిలోకి దింపితే బాగుంటుందని అనుకుంటున్నారు. ఏ భారత జట్టుకు టెస్ట్ ఫార్మేట్ హెడ్ కోచ్గా ఎందుకని వివిఎస్ లక్ష్మణ్ ఉండకూడదు అంటూ ప్రశ్నిస్తున్నారు. దీనిపైన బీసీసీఐకి సంబంధించిన ఒక అధికారి కూడా మేము ఖచ్చితంగా అన్ని విషయాల్లోనూ పరిగణనలోకి తీసుకుంటామని చెప్పటము జరిగింది. అయితే ఇక్కడ ఈ క్రమంలో అజిత్ అగార్కర్ అలాగే ఇంకో సెలెక్టర్ శివ మీద కూడా కొంతవరకు బీసీసీఐతో పాటుగా బి క్రికెట్ అధికారులు గుర్రుగా ఉన్నారు. దాంతో ఇప్పుడు వివిఎస్ లక్ష్మణ్ ఖచ్చితంగా హెడ్ కోచ్ లేదా తనకి సంబంధించిన స్పెషల్ మెంటర్ పోస్ట్ అయినా ఇవ్వాలి అని చెప్పేసి పట్టుబట్టుకుని కూర్చున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే కుల్దీప్ యాదవ్ని నాలుగో టెస్ట్ మ్యాచ్లో బరిలోకి దింపకపోవడం చాలా తప్పైన విషయం. అంతేకాదు, అక్కడ నాలుగో టెస్ట్ మ్యాచ్లో ఎప్పుడైతే రిషబ్ పంత్కి గాయమైందో, రిషబ్ పంత్కి గాయమైనప్పుడు అందరూ కూడా శ్రేయస్ అయ్యర్ వస్తాడని అనుకున్నారు. దానికి సంబంధించి శ్రేయస్ అయ్యర్ కూడా ఎయిర్పోర్ట్లో ఫోటోలు అవి పెడుతుండడంతో ఇంకా కన్ఫర్మ్ అనుకున్నారు. కానీ ఊహించని విధంగా ఇషాన్ కిషన్ని బరిలోకి దింపుదామని ఇషాన్ కిషన్ని పిలవడం జరిగింది. కానీ కౌంటీ క్రికెట్ ఆడుతున్న ఇషాన్ కిషన్ గాయం కారణంగా తను ఆడలేకపోయాడు. తనకు వచ్చిన అవకాశాన్ని తను మిస్ చేసుకున్నాడు. కానీ అలాంటప్పుడైనా తను శ్రేయస్ అయ్యర్ని ఎందుకు పిలవలేదు? సరే ఓకే, కుల్దీప్ని ఎందుకు పిలవలేదు? అంశుల్ కంజో కంబోజ్ని ఎందుకు పిలవాలి? తను ఆల్రెడీ పేసర్తో ఉన్నాం కదా. సో ఈ విషయం మీద ఎక్స్ప్లెనేషన్ అడుగుతోంది గౌతమ్ గంభీర్ని. అయితే గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా మొదట ఒప్పుకోలేదు. చాలా కండిషన్స్ నడుమ ఒప్పుకున్నాడు. మరి ఇప్పుడు ఈ కండిషన్స్ని సాటిస్ఫై చేసినప్పటికీ కూడా రిజల్ట్ అనేది రావటం లేదు కదా. శుభ్మన్ గిల్ కూడా టెస్ట్ కెప్టెన్ అవ్వాలి అని చెప్పేసి ఇది గౌతమ్ గంభీర్ సెలక్షనే. నిజానికి అటు రోహిత్ శర్మ కేఎల్ రాహుల్ని పెట్టాలని చాలా ఎక్కువగా ఆకాంక్షించాడు. ఎందుకంటే కేఎల్ రాహుల్ మంచి అంటే స్టాండర్డ్ ఉన్న వ్యక్తిని, తన్ని తీసుకుంటే జట్టు బాగుంటుందని అనుకున్నాడు. కానీ గౌతమ్ గంభీర్ ఆ విషయంలో ఒప్పుకోలేదు. ఖచ్చితంగా శుభ్మన్ గిల్నే తీసుకోవాలనుకున్నాడు. సరే, తీసుకున్న తర్వాత తన డ్యూటీ తను చేశాడు. కానీ ఇప్పుడైతే మాత్రం వివిఎస్ లక్ష్మణ్ని బరిలోకి దింపాలి అనే ఆలోచనలో ఉన్నారు. మరి మీకేమనిపిస్తుంది? వివిఎస్ లక్ష్మణ్ బెటరా, గౌతమ్ గంభీర్ బెటరా? మాకు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక ఫార్మాట్కి తగ్గట్టుగా హెడ్ కోచ్ కూడా మారితే బాగుంటుందా? అసలు ఆ ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా అనేది కూడా మాకు తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.